నేను సీనియర్ కాంగ్రెస్ లీడర్ను. పత్రికా విలేకరులందరికీ, సమగ్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ప్రియమైన జర్నలిస్టులారా, ఈనాడు రేపు జరగబోయే పార్లమెంటు ఎలక్షన్లో టికెట్ల విషయంలో ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంటే దళితులకు పెద్దపీట వేసింది. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు మొత్తం వాళ్ళే బాగుపడ్డారు. ఈనాడు మందకృష్ణ గారు మర్చిపోయి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయలేదు ఏం చేయలేదు అని ఒక నిందలు నిందలు మోపుతుండు, అనుచితమైన వ్యాఖ్యలు చేస్తుండు. ఆయన స్థాయికి అసలు మాట సరిపో. అసలు ఆయన అన్నీ వెనక తీసుకోవాలి. మా కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్లో లక్ష తొంభై వ్యవహారాలు ఉంటాయి. రేవంత్ రెడ్డి గారు తొంభై మీటింగ్లు పెట్టి కష్టపడి ఆయన సాధించిండు. ఒక తెలంగాణలో ఒక్కొక్క నాయకుడిని వణికిచ్చి మెడలుంచి పనిచేసి ప్రజల మెప్పు కొరకు ఆయన సీఎం అయింది తప్ప అయితే ఏదో రకంగా అయితే ఎవరు ఓటేయలేదు, అభిమానంగా ఓటేసారు. ఎందుకంటే ఈ సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు కూడా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఏ అని ఏం చేయలేదు. ఓ నేను వంద రోజులు నేను చేస్తాను, నేను నేను రిజర్వ్ రిజర్వేషన్ అమలు చేస్తాను, ఇది చేస్తాను, ఏమి చేయలేదు. ఆయన మణిపూర్లో అల్లరి జరుగుతుండే, చర్చీలు మసీదులు మొత్తం కూలిపోతుండే, చచ్చిపోతుండే, మారమారు చేస్తుండే, ఒక్కసారి వాడికి పోయి రా పోయి రాలేదు. రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే భయం పుట్టుకుంది మోడీకి. ఇక్కడ కేసీఆర్ కూడా మొత్తం తెలంగాణ విషయంలో ఎస్సీలకు అన్యాయం చాలా అన్యాయం చేసిండు. అయినా కానీ అన్యాయం ప్రకారం ప్రజలు గమనించి రేవంత్ రెడ్డి గారు ఎన్నుకుర్రు. ఇక రేవంత్ రెడ్డి సీఎం అయ్యిండు. ఇలా ఈ మందకృష్ణ గారు రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఆయన ఏం చేసిండు, రిజర్వేషన్లో నేను నేను తెప్పిస్తాను, నేను చేస్తా అని ఆయన ఏదేదో ప్రగల్భాలు పలుకుతుండు. అది మంచిది కాదు, ఆయన స్థాయి మంచిది కాదు. ఆయన ఒక వ్యవస్థ నడిపిస్తుండు ఈ రాష్ట్రంలో, ఆయనకు ఒక పేరున్నది. ఆ పేరు అనేది ఆయన ఆయన చెడగొట్టుకుంటాడు. అది నాకు అది అర్థం కావట్లేదు. వరంగల్లో కావ్య అంటే ఒక ఆడ మనిషి, ఒక డాక్టరు, వాళ్ళ నాన్నగారు ఒక లెక్చరరు. తెలుగుదేశం గవర్నమెంట్లో, కాంగ్రెస్ గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్లో, బీఆర్ఎస్ గవర్నమెంట్లో మంత్రి చేసిండు, పెద్ద పెద్ద శాఖలు చేసి నిర్వహించిండు, నిజాయితీపరుడు. ఆ అమ్మాయి డాక్టరు, ఒక ముస్లిం అతను ప్రేమించింది, ఇద్దరు క్లాస్మేట్స్ చేసుకుంది. చేసుకుంటే ఆయన ముస్లిం అని చేసుకుంటే ముస్లిం అని చేసుకోవద్దా? అందరూ ఒకటే, ప్రపంచం మొత్తం ఒకటే. ఇండియన్ my country, my brothers my sisters అన్నారు. ఒక పుస్తకాలు పెట్టిర్రు, మన పాఠాలు నేర్పిర్రు గవర్నమెంటు. అలాంటప్పుడు వివిధ విభేదం పాలన చేస్తుండు మా మందకృష్ణ గారు. అది పద్ధతి మంచి పద్ధతి కాదు. అసలు జాతీయ లెవెల్లో తెలంగాణ మన ఆంధ్ర మన మన పార్లమెంటు పుట్టిన కాంచి, అసెంబ్లీ పుట్టిన కాంచి ఒక ఒక ఎస్సీ అమ్మాయికి, ఒక మహిళకు ఎంపీ టికెట్ వచ్చినట్టు చాలా మంది గౌరవించాలి. అసలు ఆ అమ్మాయి కూడా రేపు గెలుచు, కావ్య గెలుచుంది వరంగల్ నుంచి ఎం ఎంపీగా. మనకి ఎందుకు ఇచ్చిర్రు, ఆయన వేరే కులం కాదంటే ఆయన ఏబీసీలు అంటే ఏంది, అన్ని దీంట్లో ఏబీసీలు అంటే మన మన కుల కుల దాంట్లో యాభై యాభై నాలుగు కులాలు ఉన్నాయి మొత్తం. ఏదైతే ఒక ఎస్సీ టికెట్ ఇచ్చిర్రు దానికి మందకృష్ణ గారు భిన్నంగా ఏదేదో అన్నీ మా మాట్లాడతాడు. మేము కాంగ్రెస్ ఊళ్ళో రానివ్వను, ఆయన ఊరిలాగా ఆయన జాగిరి ఏమన్నా అందరిది, అందరు దళితులు ఉన్నారు. ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇండ్లు ఇండ్లు ఇచ్చిర్రు.
బావులు ఇచ్చిర్రు, బోర్డులు ఇచ్చిర్రు. నేను నేను డెబ్బై ఐదులో గ్రామీణ బ్యాంక్ పెట్టి కొత్తగా పెట్టారు. పెడితే ఎస్సీలకు ఎస్టీలకు ఐదు వేలు ఆరు వేలు రూపాయలు సాయం చేసి ఫ్రీగా ఇచ్చారు, మీరు బతకండి అని చెప్పి. ఇందిరాగాంధీ ఉన్నప్పుడే ఇందిరాగాంధీ గారు పద్దెనిమిది జాతీయ బ్యాంకులు చేసింది. తండ్రి చచ్చిపోయిండు, ఏది ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఉండి ఆమె ఆమె చనిపోయింది ఎనభై నాలుగులో, ఏది కాల్పులల్లో బిందెన వాళ్ళ లంగో వాళ్ళ లంగో వాళ్ళ బిందెన వాళ్ళ విషయంలో వాళ్ళు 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 చనిపోయినందుకు ఆయన ఆయన ఎమ్మటి ఉన్న సెక్యూరిటీ గార్డే ఆమె చంపేసారు. రాహుల్ గాంధీ చనిపోయారు, వాళ్ళంటే ముగ్గురు చనిపోయారు. ఈ మోడీ ఇంట్లో మోడీ గారు ఇంట్లో వాళ్ళు చనిపోయారు. ఈ కాంగ్రెస్ ఈయన ఎవరు కేసీఆర్ ఇంట్లో వాళ్ళు చనిపోయింది వాడానా. వాళ్ళు త్యాగపురుషులే అండి వాళ్ళు. కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలు సేవ చేస్తే వాళ్ళు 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 వాళ్ళకి ఎలాంటి ఆస్తులు లేవు, ఎలాంటి పెద్ద బంగ్లాలు లేవు, ఎలాంటి ఏవి లేవు. ఈ మోడీ మొత్తం ధనమంతా ఉన్న వస్తువులకే మొత్తం పెడుతుండు, పెద్ద పెద్ద కంపెనీలు పెడుతుండు, అమ్మేస్తుండు, అన్ని ఫ్యాక్టరీస్ మొత్తం గవర్నమెంట్ అని ప్రైవేట్ పరం చేస్తుండు. బ్యాంక్ మొత్తం లూట్ అయ్యి లూట్ అయిపోయినాయి. ఓ అక్కలారా చెల్లెలారా, మీకు ఎందుకు మీ మీ అకౌంట్లో మీకు పదిహేను లక్షలు వేస్తా చూసుకోండి, వస్తాయి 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 అంటే అందరూ రోజు చూస్తాడు, ఒక్క ఒక్కసారి కూడా మెసేజ్ రాలేదు. వస్తాయని చూస్తే నిరాశపడ్డారు జనం కూడా. ఇవాళ బీజేపీ ప్రభుత్వం అయితే మాత్రం ముస్లిమ్స్ కానీ ఎస్టీలు కానీ బీసీలు బతకలేరు, రిజర్వేషన్లు పోతాయి. రాహుల్ గాంధీ వస్తే ముస్లింలు తోడి పెడతాడు, ఏం పెడతాడా తోడి, ఏం పెడతాడు ఆయన? పుస్తకాలు చెంపుతాడు అంటుండు, ఏం చెప్తాడు అంటుండు, అదే నా భాష మాట్లాడదు ఆయన. ఆయన చదువుకున్నాడు, ఆయన కూడా ఎంఏ ఫీజు చేసిండు, ఆయన ప పదమూడు పదమూడు సంవత్సరాలు గుజరాత్లో ముఖ్యమంత్రి చేసిండు. మోడీ గారు మోడీ గారు ఈ పద్ధతి మార్చుకోండి దయచేసి. మీరు అనుచిత వ్యాఖ్యలు మీరు చేయకూడదు, ఇది ఇది మీ స్థాయి కాదు. మీరు ప్రపంచ దేశాలు మీరు పేరు పొందుతున్నారు, కానీ ఈ యొక్క ఇండియాలో మాత్రం మీరు చాలా మీ మీద బ్యాడ్గా ఉంది అసలు. మీరు ఎందుకంటే మీరు ఒక పెద్ద మనిషి, మీరు మీరు మమ్మల్ని అందరినీ శ్రమ చూస్తున్నారు. నేను మీరు ఆనరు, నేను వంద రోజులు ఇస్తా తమ్ముడు మీకు రిజర్వేషన్ అన్నావు, మనం నిజంగా మీటింగ్ పెట్టినావు. ఈ మందకృష్ణ గారిని దువ్వి దువ్వి దువ్వే బ్రదర్ బ్రదర్ నేను ఇటు వచ్చిండు, నేను కమిషన్ వేస్తా ఉండు. నీ కమిషన్ వేస్తే నీ మనసులో ఏంటో ఎమ్మటి కమిషన్ వేస్తే ఎమ్మటి చేయాలి. మళ్ళీ దానికి ఏమంటున్నాడు, నేను ప్రధానమంత్రి చేస్తానంటుండు. అప్పుడు మా మా ప్రధానమంత్రి అయినాక నువ్వు అయితే కావు ఏం తెలుసు, అప్పుడు అప్పుడు చేస్తావా నువ్వు? నువ్వు ఒక బీసీ బిడ్డవు, నువ్వు నువ్వు బీసీ రిజర్వేషన్ చేయబోతివి ఏంది అసలు? మీరు అన్నీ ఏదో మాట్లాడుతావు అసలు. అంతా నీ చేతులు మొత్తం బూర్జ ప్రభుత్వంలాగా ఉంది అసలు. నీ మొత్తం బూర్జ ప్రభుత్వము, తర్వాత జమీందారుల వ్యవస్థ ఉంది నీ దగ్గర. నీ దగ్గర ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలు ఎంపీలు అంతా నీ నీ రాష్ట్రంలో కానీ నీ నీ సెంట్రల్లో కానీ మొత్తం పెద్ద పెద్ద కోటీశ్వరులు ఉన్నారు నీ చేతుల. పెద్ద పెద్ద వాళ్ళని పెట్టినావు కాంగ్రెస్ ఓడించాలని. నీ కాంగ్రెస్ ఓడించాలని నీ తరం కాదు, జనం చూస్తూనే ఉంటారు, కాంగ్రెస్ని గెలిపిస్తారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు, రేవంత్ అన్న హీరో అసలు ఒక మాట చెప్పాలంటే ఆయన ఒక అగ్గి బరాట అసలు ఈ తెలంగాణకి. అసలు ఆయన లేకుండా తెలంగాణ, ఆయన లేకుండా మాత్రం అసలు తెలంగాణ ఈ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ రాజు రాదు. కష్టపడ్డాడు ఆ బిడ్డ, కష్టపడి చేసిండు. ఆయన ఊరికే విమర్శించడం, ఆయన విమర్శించడం, ఈ కేసీఆర్ ఈ మోడీ గారు తాజ్ భవన్లకు బుసలు కొట్టినట్టు బుసలు కొడుతుర్రు ఎప్పుడు కాటేయాలని. అది మీ సాధ్యపడదు. ఇది ప్రజలు రేవంత్ అన్నమాట రేవంత్ అన్నమాట ఉన్నారు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కనీసం పదిహేను సీట్లు తప్పనిసరిగా మేము గెలిపించుకుంటాం. మేము మాకు ఆ ధీమా ఉన్నది. దయచేసి మందకృష్ణ స్థాయి తగ్గట్టుగా మాట్లాడి ఆయన ఇవన్నీ వెనక చూసుకోవాలి. అది మంచి పద్ధతి కాదు, అది నేను దాన్ని ఖండిస్తున్నాను.